హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 6. వదిన నిన్ను కాకపోతే ఎవరిని పెళ్లి చేసుకుంటుందన్నా, ఎవరైనా వదినని చూస్తే వాడు భూమి మీద ఉండాలి కదా అని నవ్వాడు బద్రి. అంతే పద అని బద్రి యువన్ ఇంటికి వెళ్ళారు. ఆ తర్వాత కూడా యువన్ రోజు ప్రసీదని కలిశాక పనులు చూసుకునేవాడు. సుబ్రహ్మణ్యం గారు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా కూడా అవి పనిచేయలేదు యువన్ బాబు ముందు. ఎవరెన్ని చెప్పినా వినే రకం కాదు కదా, అతడికి నచ్చినట్టు చేసుకుంటూ పోతాడు అంతే. అలాగే ఇంతకు ముందు 2-3 పెళ్లి చూపులు ప్రసీదకి ఏర్పాటు చేస్తారు సుబ్రహ్మణ్యం గారు. కానీ అవి ఇంటి వరకు రాకముందే మనోడు క్యాన్సల్ చేసి పడేస్తాడు. కానీ ఇప్పుడు జరిగింది యువన్ ఊర్లో లేని సమయంలో సుబ్రహ్మణ్యం గారు ఏర్పాటు చేయడంతో వాళ్ళ ఇంటి వరకు వస్తారు. కానీ మనోడు వాళ్ళని కూడా వెళ్ళగొట్టి సుబ్రహ్మణ్యం గారికి అలాగే అందరికీ వార్నింగ్ ఇచ్చి ఇంటికి వెళ్తాడు. ఇక మన పాప ఆ రోజు కాలేజ్కి వెళ్లకుండా తన రూమ్లోనే పడుకొని యువన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతవరకు తనని ఇబ్బంది పెట్టే మాటలు కానీ తను ఇబ్బంది పడే పనులు కూడా చేయలేదు. కాకపోతే ఒక 1 అవర్ ఖచ్చితంగా తనతో మాట్లాడతాడు డైలీ. అతడి దగ్గర ఆమె ఫోన్ నెంబర్ ఉన్నా సరే ఎప్పుడూ కాల్ చేసి ఇబ్బంది పెట్టలేదు తనని. ఎందుకో రోజు రోజుకి అతడిపై ఇంప్రెషన్ పెరిగిపోతూ ఉంటుంది ప్రసీదకి. ఆ నెక్స్ట్ డే ప్రసీద కాలేజ్కి వెళ్ళాక కరెక్ట్గా లంచ్ టైంకి వస్తాడు ఆమెని కలవడం కోసం. ప్రసీద అతడిని చూసి అలా లంచ్ కోసం క్యాంటీన్కి వెళ్ళేదల్లా ఆగి రోజు వాళ్ళిద్దరూ కూర్చునే చోటుకి వెళ్ళి కూర్చుంటుంది. రోజు అతడు తీసుకువెళ్తేనే వెళ్ళేది. ఈరోజు అతడి కన్నా ముందే కూర్చోవడంతో యువన్ నవ్వుతూ వెళ్ళి ఆమె ముందు కూర్చొని, ఏంటి ప్రసీ, ఇవాళ నేను పిలవకుండానే వచ్చావు అని అడిగాడు అతడి చేతిలో ఉన్న పెద్ద చాక్లెట్ ఆమె చేతిలో పెడుతూ. నిన్నొకటి అడగాలి యువన్. మొదటిసారి ఆమె నోటి నుండి అతడి పేరు విన్నాక అతడి హార్ట్ స్కైలో ఫ్లై అవుతున్న ఫీలింగ్ యువన్ది. హా అమ్మాడి, ఫస్ట్ టైం నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అన్నాడు. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అంది కాస్త ధైర్యం చేసి. నువ్వు నన్ను ఏదైనా అడగొచ్చు అమ్మాడి.
అది మిమ్మల్ని కలిసిన మొదటి రోజు నుండి వింటున్నాను మీ గురించి. ఇన్ని మంచి పనులు చేస్తున్నారు. మా కాలేజ్లో సగం మంది స్టూడెంట్స్కి మీరే ఫీజులు కట్టి చదివిస్తున్నారు. ఈ పనులు చేస్తూ మళ్ళీ ఎందుకు అలా రౌడీలా బిహేవ్ చేస్తారు? పైగా కొడతారు కదా మీరు వేరే వాళ్ళని, ఎందుకు అలా? అని అడిగింది. ఏంటి అమ్మాడి, రోజు రోజుకి నా గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ పెరుగుతుందా నీకు? అని నవ్వాడు యువన్. ఏ మీ గురించి తెలుసుకోకూడదా నేను? అంది ప్రసీద. అదేం లేదులే అంటూ తన గురించి బ్రీఫ్గా రెండు ముక్కల్లో చెప్పి వదిలేశాడు యువన్. యువన్ చెప్పిన మాటల్లో కూడా అతడు రౌడీయా లేకపోతే మంచోడా అర్థం అవ్వక పిచ్చి చూపులు చూస్తూ ఉంది ప్రసీద. ఏంటి నా గురించి చెప్పినా కూడా అర్థం కాలేదా నీకు? అని అడిగాడు యువన్. ఊహు. పోను పోను అదే అర్థమవుతుంది కానీ లంచ్ చేశావా? లేదండి, ఇంకా తినలేదు. మీతో మాట్లాడదామని ఇలా వచ్చాను. ఇంటికెళ్దాం వస్తావా? సాయంత్రం మీ ఇంటి దగ్గర వదిలిపెడతాను. నువ్వు మన ఇల్లు చూడలేదు కదా? అని అడిగాడు యువన్. యువన్ మన ఇల్లు అనగానే ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయింది ప్రసీదకి. ఆమె సైలెంట్గా ఉండడంతో అమ్మాడి నిన్నే వెళ్దామా? అని అడిగాడు మళ్ళీ. నాన్నకి తెలిస్తే ఇబ్బందవుతుంది కదా యువన్? నీ బాబుకి తెలిసినా పెద్దగా పీకేదేం లేదులే గాని మనం వెళ్దాం అన్నాడు షర్టు వెనక్కి లాక్కుంటూ. వాళ్ళ నాన్నని అలా అన్నందుకు కాస్త కోపంగా యువన్ వైపు చూసింది ప్రసీద. అయ్ బాబోయ్, నీ బాబుని అన్నందుకు కోపమే? నువ్వెలా చూసినా నేను అలానే మాట్లాడతాను కానీ పద అంటూ ఆమె ముందుకి చేయి చాచాడు అతడు లేచి నిలబడి. ప్రసీద కూడా సంకోచించకుండా యువన్ చేతిలో ఆమె చేయి కలిపింది చిన్నగా నవ్వి. ఆమె చేయి వేయడంతోనే యువన్ మొహంలో సంతోషమైన ఒక నవ్వు వచ్చి చేరింది. యువన్ అతడి కార్ దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చో ప్రసీ అంటూ ప్రసీద కూర్చున్నాక యువన్ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. యువన్ అంటే ఉన్న భయం ఇప్పుడు పూర్తిగా ప్రసీదలో తొలగిపోయి అతడితో కాస్త ఫ్రీగా మెదులుతూ యువన్ ఇచ్చిన చాక్లెట్ తింటూ ఉంది కార్లో. యువన్ కార్ డ్రైవ్ చేస్తూనే బద్రికి కాల్ కలిపాడు. హలో అన్నా. బద్రి, మీ వదిన ఇంటికి వస్తుందిరా. తనకి లంచ్ కోసం మన రంగమ్మని స్పెషల్గా వంటలు చేయమను అని చెప్పాడు యువన్.
అవునా, వదిన ఇంటికి వస్తుందా అన్నా? అలాగే వదిన కోసం నేను స్పెషల్ చేపిస్తాలే అని బద్రి హుషారుగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. బద్రి ఇక వెంటనే ఆలస్యం చేయకుండా ఆ ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్న రంగమ్మ దగ్గరికి వెళ్ళి, ఇదిగో రంగమ్మ, అన్నకి కాబోయే భార్య మన ఇంటికి వస్తుంది. తన కోసం స్పెషల్గా వంటలు చేయమని ఆర్డర్ వేశాడు అన్న. కాస్త త్వరగా వంటలు చేయి అని చెప్పాడు బద్రి. అలాగే బాబు అని వంటలు చేయడం ప్రారంభించింది రంగమ్మ. యువన్ వాళ్ళ ఇల్లు రావడంతో యువన్ కార్ ఆపి ప్రసీద వైపు చూసేసరికి ఆమె మూతికి చాక్లెట్ అంటుకొని ఉంటుంది. యువన్ ప్రసీద వైపుకు తిరిగి, చాక్లెట్ కూడా తినడం రావట్లేదా అమ్మాడి నీకు అంటూ ఆమె పెదవికి అంటుకున్న చాక్లెట్ని అతడి వేలుతో తుడిచాడు. ఇంకా ఉంది.